నమస్తే మా మన చెక్ డ్యామ్ అయితే ఇగో దగ్గర పడ్డాయి చూడు, మొత్తం ఎండిపోయింది. చేపల వాటికి అయితే దిగుతానా, ఇగో వల పట్టుకోవాల్సిన మొన్నదాకా పరిస్థితి మంచి లేక పాత వాళ్ళని రిపేర్ చేసుకోవాల్సిన. ఇగో చూడు ఎట్లయితే పడతావు వల మస్తు పడుతుంది మా. మీరే చూడు Chapalu చివరి దాకా పడతాం. మొత్తం చెక్ డ్యామ్ ఎండిపోయి మొత్తం ఎండిపోయేదాకా వీడియోలు పెడతాం మా. ఒకసారి చూడు ఏ సైజ్ Chapalu ఎట్లున్నాయో, రవ్వులు ఎట్లున్నాయో. రవ్వులు ఇట్లా లేచుకుంటూ గుద్దుకుంటూ పడతా అంటే కింద చూడు, రవ్వ అయితే మస్తు బాగా ఎగురుతాయి మీదికి. ఓకే మా, మీరు చూస్తాను మీకు అర్థం అయితే ఎటువంటి చేపలు.
బుడతలేవా? బుడతలేవా? అయ్యో యువరాక పడ్డాయి మా, ఇప్పుడే పడతలేవు.
ఎక్స్పీరియన్స్ తోటి చెప్తాను, బుక్ అయితే కాదు.
బురకైతా కదా, ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాడు, బురకైతా కాదట. బురకలే బ్రో, అన్నీ బురకలే, అన్ని బురకలే, పెద్ద పెద్ద బురకలు ఎదురు మా, పెద్ద పెద్ద బురకలు, పెద్ద పెద్ద బురకలు.
పెద్ద మాకు పట్టుకోండి
ఓ మీదికి వచ్చింది, మీదికి వచ్చింది. కే కోపురం పడతాయి.
కానీ ఇక కోపుర కట్టుకో, మామ కడతాడు పట్టుకోపో.
ఏ మావాడు షాప్ తెస్తారు మా వదిలి.
ఇదే జిల్లా కూడా పడ్డాయి, ఫుల్ పడ్డాయి.
ఎలా కూడా పడ్డా? ఏయ్ సైలెన్స్. మండకేసినావా? మెల్లది మెల్లది మెల్లది. బొమ్మ బొమ్మ పెద్దది పడ్డది బ్రో, బొమ్మ పడ్డది మామ, బొమ్మ పడ్డది మనకు, బొమ్మే బొమ్మే పడ్డది మామ. బొమ్మను పట్టుకో ఫస్ట్.
అదే మంచిగా పడుతుంది.
బొమ్మలు పడతాం, గవ్వులు పడతాం, అన్నీ పడతాం.
మరి దాన్ని ఎట్లా మరి
Chapalu ఉండాలంటే ఓనిసి లేదు.
వెళ్ళేద్దాం వెళ్ళేద్దాం రాబా
దాన్ని బతికి రవ్వు వెళ్ళిన దాంట్లో
రవిల్లి.
కండలు పటపడ పడ దిగినాయి.
అయ్యో
మరి ఏం చేస్తాం మరి, గుంజినా ఇక వాళ్ళు దిగామంటే చలి పెడతాను బొమ్మ. ఏం చేస్తాం బతికి ఎవరన్నా ఎలాగా బొమ్మగా
అమ్మాయి అడిగారు కన్నా
ఏ వదిలేసేది ఎవరికైనా బొమ్మ కావాలంటే అయిపోయా.
రవనే రవనే
రవ్వనే అంటే ఎట్లే పళ్ళు ఎంగుతాయి, పడ్డది ఒకటి పోతుంది, అది వస్తుంది బురక నీకు. అది రెండు నీకు బొమ్మ అట్లా ఉంటా ఎవరో వస్తారు అడుగుతారు. ఓ సంచి సంచి అయిపోతుంది,
సంచిగా గడ్డకున్నది ఒకటే అలా సంచి వదని రమ్మన్నా అలా
సంచి చేస్తాడా మనకు
మనకు తేడా అంటావా?
వేసుకుంటూ చేప పడతా అనుకుంటావు. తాగిండా బురకలు కూడా
వా ఏం వేసినా బ్రో,
అవి పడద్దా ఫుల్ అట్లా
Chapalu వాడాలి కదా. మంచి మంచి అలా మస్తు వేట అయింది మామ, వేట అదిరిపోయింది. కానీ Chapalu చికెన్ వేసినాం, వీడియో వేయలేకపోయినాం Chapalu బాగా వాడేసరికి. చూడలే చూపిస్తా Chapalu ఎన్ని పడ్డాయని మీకు అయితే లాస్ట్కి అయితే చూపిస్తా ఎన్ని Chapalu పడ్డాయో. అట్లా పో బ్రో, మెరగబో బ్రో, మెరగబో మెరగబో. అగో ఏమొస్తాను బ్రో, బురకా బురక అయితే పడ్డది మామ. అగో చూడు నీళ్ళల్లో వేసుకుంటే వస్తుంది, ఉప్పుకుంటూ ఉప్పుకుంటా తోకు ఉప్పుకుంటా వచ్చేస్తుంది మామ. బురకలే బురకలు. వీటికైతే తావులేదు మా, తావులేదు సావులేదు మా వీటికైతే. లైక్ అండ్ సబ్స్క్రైబ్ మామ. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నాకైతే చేప పడ్డది, చేప పడ్డది, మనం చేప పడ్డది గుంజుతాడు మనోడు, మంచి మంచి గుంజుతాడు. మా దగ్గరికి పోదాం మనం అయితే, ఇలా దగ్గరికి పోదాం. బురకనా? అయ్యో లేదు మా, పెద్ద బురక పడ్డది మా మనోడు, మంచి మంచి గుంజుడు. కానీ అరే అరే పెద్ద బురక తీసుకురానా, పెద్ద బురక అయితే తీసుకురా. నాకు పెద్ద పెద్ద బురకలు పడేమో, అవి కూడా వేసేసుకుంటా చిక్కల మేము చూడాలి. అయ్యో పోయింది పోయి పో, అవి వాడే వాడైపో. మనం చిన్న చిన్నది ఏం మామ, ఓన్లీ పెద్ద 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 అయితేనే మార్కెట్లో డిమాండ్ ఉంటుంది. మనోడు ఎటు వేసిండు,
ఎప్పుడైనా గుంజలేదా? గుంజినప్పుడేమో కోపురలేదు,
గుంజినప్పుడేమో కోబ్రా ఉంటలేదు, కోబ్రా ఉన్నప్పుడేమో అవి గుంజుతలేవు.
కటకటకట అంటాను బురక
బురికేనా?
బురికే కటకట అనేది.
కటకటా అంటానా, కటకటా అంటానటమా, కటకటా.